శ్రీమాత్రే నమః. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. ఈరోజు శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని అన్నపూర్ణ మాతగా అలంకరించుకోవడం జరిగింది, ఆరాధించుకోవడం జరిగింది. ప్రధానంగా అన్నపూర్ణ అనుగ్రహం చాలా విశేషమైనటువంటిదిగా మన శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. అన్నపూర్ణ అంటే మనకు సహజంగా గుర్తుకొచ్చేంటి ఏంటి అంటే అన్నం పెట్టేటువంటి అమ్మగా మనం భావిస్తూ ఉంటాం. కానీ అమ్మ అనుగ్రహం ఏంటి అంటే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. ఈ శ్లోకాన్ని భగవన్ శంకర భగవత్పాదులు చెప్పినటువంటి శ్లోకం ఇది. అంటే అమ్మను ఏమడగాలి అంటే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి, జ్ఞానాన్ని కలిగించు, వైరాగ్యాన్ని కలిగించు అని అంటారు ఆ భగవత్పాదులు. ఎందుకు జ్ఞానం వైరాగ్యం రావాలి అంటే అన్నం తింటే అదే వస్తుంది అని. అంటే అన్నం శక్తినిస్తుంది, అన్నం జ్ఞానాన్ని ఇస్తుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు మనకు. అన్నం ఔషధ స్వరూపం అని. అందుకే శుచి అయినటువంటి అన్నాన్ని తినాలి, శుచి అయినటువంటి భోజనాన్ని చెయ్యాలి అని పెద్దలు ఎందుకు చెప్తూ ఉంటారంటే అది ఔషధంగా మారి మనస్సును జ్ఞానం వైపుకు తీసుకెళ్తుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అందుకే ఎక్కడ దేవాలయానికి వెళ్ళినా ప్రసాదం తినాలి, ప్రసాదం స్వీకరించాలి అంటారు. ప్రసాదం స్వీకరించడం వల్ల మన మనస్సు సుమారుగా ఆరు శాతం మారుతుంది అని చెప్పేసి శాస్త్రం చెప్తా ఉంది. కాబట్టి ఈ రోజున మనం అందరం కూడా చక్కగా అన్నపూర్ణ అమ్మవారిని దర్శనం చేసుకొని తరిద్దామని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.